చాలా రోజుల నుంచి exhibition వెళ్ళాలి వెళ్ళాలి అనుకొని తీసుకొని వెళ్ళట్లేదు, టైం కుదరలేదని. ఇంక ఈరోజు sunday కదా, ఫ్రీగా ఉన్నాలే తీసుకొని వెళ్తానన్నాడని మా మిక్కు చూడండి డ్యాన్స్లు వేస్తున్నాడు అక్కడికి తీసుకుని వెళ్ళిన దానికి. ఎంట్రీ టికెట్ అయితే థర్టీ రూపీస్ ఉన్నింది. దుబాయ్ సిటీ అట్టండి, చూడండి ఒకసారి, చాలా బాగుండింది. లోపలైతే మాత్రం ఫొటోస్కి అయితే మాత్రం సూపర్గా ఉండింది. వెళ్తూ వెళ్తూనే మాకు చూడండి అలా తాజ్మహల్ దర్శనం ఇచ్చింది. ఇంతవరకు వెళ్ళలేదు కదా తాజ్మహల్ దగ్గరికి, చూసేద్దాంలే అలా ఒక రెండు ఫొటోస్ తీసుకునేద్దాంలే అనేసి అలా తాజ్మహల్ దగ్గర ఒకసారి ఆగేసి చూడండి ఇవన్నీ చాలా బాగున్నాయి కదా, ఏదో ఒరిజినల్ లాగే ఉన్నాయి కానీ అవన్నీ ఫొటోస్ లేండి. ఇంకా లోపలంతా చాలా బాగుంది, కానీ కింద చూడండి, ఎందుకంటే ఇక్కడ లైన్గా టూ త్రీ డేస్ నుంచి కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది. సాయంత్రం అయితే నైట్ అయితే వర్షం పడుతుంది, అందువల్ల కింద అలా పాడైపోయింది. కానీ పాపం వీళ్ళేం బాగానే మెయింటైన్ చేశారు అప్పటికి. ఏం చేయలేం కదా, వర్షం ఏం మనకు చెప్పొస్తుందా. ఇంకా ఇలా ఫొటోస్ అన్నీ తీసుకున్నాము, ఇలా అరేంజ్ చేసి పెట్టున్నారు ఫొటోస్ కోసమని. నాకు మా మిక్కుకైతే రెక్కలు వచ్చేసేయలేండి, మా మిక్కు రెక్కలు వచ్చినట్టు ఓహో తెగ ఫీల్ అయిపోతున్నాడు. ఇంకా అలా వెళ్ళి ఇక్కడ ఏదో లైట్లు పెట్టారు కదా, వీటికి న్యాయం చేయకపోతే ఈ లైట్లు ఫీల్ అయిపోతాయిలే అని అలా మా ఆయన అయితే మరీ లైట్స్లోకి వెళ్ళి దూరిపోయాడులేండి. అలా ఒక రెండు మూడు ఫొటోస్ తీసుకునేసి అలా తిరిగేసి ఎంజాయ్ చేసేసాము. ఇంకా ఇక్కడ చూడండి ఇవన్నీ క్లాతింగ్స్, ఇక్కడ అన్ని క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్ ఇవన్నీ. ఈ ప్యాంట్ చూడండి ఎంత బాగుందో కదా, దీన్ని తీసుకుందామా ఎంత అవుతుందో అడుగుదామంటే వెయ్యి రూపాయలు ఎందుకులే పదా నా ప్యాంట్ తీసి నీకు కట్ చేసి ఇచ్చేస్తాను అనేసి అన్నారు. ఇంక ఈ బొమ్మలు అయితే తీసుకున్నాం, మా పిల్లలు ఎక్కడికి వెళ్ళా బొమ్మలు వదలరు కదా. ఇంకా ఫైనల్గా ఇలా వెళ్ళి ఇక్కడ ఏదో లైన్గా ఒక పది మంది హార్ట్స్ పెట్టేసి ఉంటే ఆ పది మంది హార్ట్స్ని ఎందుకు వదలాలే అని ఒక రెండు ఫోటోలు తీసుకునేసి ఇలా ఈ గేమ్స్ అన్నీ కొద్దిగా ఆడేసి ఇంకా అలా ఇలా తిరిగేసి ఈ ఈ హార్ట్స్ లోపల ఒక నాలుగు సార్లు మా పిల్లలు పరిగెత్తేసి ఈ బురదంతా షూలకి పూసుకునేసి ఇంకా చాలే ఇంకా వెళ్దామనేలాగా అనిపించేసి ఇంకా అటు ఇటు తిరిగేసాము ఫుల్గా. ఇంక ఇక్కడ చూడండి స్టార్స్ దగ్గర ఇక్కడ మా ఆయన మాత్రం వద్దులే పదా వాళ్ళు ఉండట్లేదంటే కూడా ఆహా తీసుకో తీసుకో ఫోటో తీసుకోవాలి అన్నట్టు తీసుకున్నాడు అనమాట. ఇంకా ఫొటోస్ తీసుకొని అలా వెళ్ళేసి కొద్దిసేపు అలా తిరిగాము. ఈ గేము ఇవన్నీ చూసారా, ఇవన్నీ గేమ్సే. హండ్రెడ్ రూపీసు ఆ గేమ్ అయితే హండ్రెడ్, ఇదైతే ఫిఫ్టీ అనమాట. సిక్స్టీ, హండ్రెడ్ ఇలా ఈ రింగ్స్ వేస్తే అక్కడ అవన్నీ జ్యూసెస్, బిస్కెట్స్ అన్నీ ఉన్నాయి. లాస్ట్కి ఇంకా ఫైనల్గా వచ్చి ఐస్ క్రీమ్ తిన్నాము మేమైతే. ఇది తెలుసా మీకు ఎంతమందికి, ఫ్రూట్స్ అన్నీ వేసి చేస్తారు కదా. అండ్ న్యూడిల్స్ అయితే తిన్నా, ఇదైతే అన్హెల్దీ లేండి పక్కా డౌట్ లేదు. ఇంకా తిరిగి ఇంటికైతే వచ్చేసాం తినేసి. వచ్చేటప్పుడు చూడండి ఫైనల్గా ఈ పీస్ మిఠాయికి న్యాయం చేయకపోతే ఎలా మరి exhibition కి వచ్చి. ఫైనల్గా thank you, bye.